Good morning అండి అందరికీ. Welcome to Kalavakollu talks. నేను మీ రామ్ని మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వ్యవస్థీకరణ అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గత ప్రభుత్వం 13 జిల్లాలుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని 26 జిల్లాలుగా మార్చింది. అయితే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం దీన్ని ప్రజలకు పరిపాలనను మరింత సౌలభ్యంగా చేయాలన్న ఉద్దేశంతో మార్పులు చేయాలని చెప్పి చూస్తుంది. అయితే కొత్త జిల్లాలుగా ఏ ప్రాంతాలు ఏర్పడబోతున్నాయి, అక్కడ ప్రజలు అభ్యంతరాలు ఏం చెప్తున్నారు, అయితే అంతేకాకుండా 2026 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం ఎలా ఉండబోతుంది అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దానికన్నా ముఖ్యంగా మీరు చేయాల్సిన పని అయితే ఒకటి ఉంది. నేను చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఓకే, సబ్స్క్రైబ్ చేసేసుకున్నారు కదా, విషయంలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు జిల్లాల పునర్వ్యవస్థీకరణ అనే విషయం ఒక రాజకీయ నిర్ణయం అయితే కాదు. ఇది ప్రజల మనోభావాలతో అక్కడ ఉన్నటువంటి భౌగోళిక విస్తీర్ణంతో కూడుకున్నటువంటి విషయం. ఓకేనా? అయితే కొత్తగా గత ప్రభుత్వం ఏం చేసింది, నియోజకవర్గాలను ఆధారంగా చేసుకుంది. పార్లమెంటు నియోజకవర్గాలను ఆధారంగా చేసుకొని 13 జిల్లాలుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని 26 జిల్లాలుగా మార్చింది. ఓకే, ఇప్పుడు దాన్ని పరిపాలనా సౌలభ్యం కోసం మరిన్ని మార్పులు చేయాలని చెప్పి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. బాగానే ఉంది. అయితే అసలు చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అంటే, ఇక్కడ ఉదాహరణగా అంటే ఇక్కడ ఎగ్జాంపుల్, ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే రాజంపేట నుంచి కానీ అక్కడ పాడేరు ఏజెన్సీ ఏరియాల నుంచి జిల్లా కేంద్రానికి వెళ్ళాలి అంటే వందల కిలోమీటర్ల ప్రయాణం చేసి ఆ జిల్లా కేంద్రాలకు వెళ్లాల్సి వస్తుంది. ఇక్కడ ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అంతేకాకుండా కొన్ని కొన్ని చోట్ల జిల్లా పరిధి ఏదైతే ఉందో, జిల్లా విస్తీర్ణం ఏదైతే ఉందో అది చాలా చిన్నగా కనబడుతుంది. సో ఈ మార్పుల్ని మళ్ళీ ఒకసారి పునర్వ్యవస్థీకరించుకొని కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే కొత్తగా ఏ జిల్లాలు ఏర్పడుతున్నాయి, ఎక్కడెక్కడ జిల్లాలు ఏర్పడుతున్నాయి అంటే, ఒకటి మార్కాపురం. ఇది మార్కాపురంలో పశ్చిమ భాగం ఏదైతే ఉందో బాగా వెనకబడినటువంటి ప్రాంతం. అంతేకాకుండా దశాబ్దాల తరబడి మార్కాపురాన్ని జిల్లా చేయాలని చెప్పి డిమాండ్ అయితే ఉంది. సో ఈ మార్కాపురం మనకి కొత్త జిల్లాగా ఏర్పడడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఫైల్ కూడా సొంతకాలు అయిపోయిందని చెప్పి వినికిడి. రెండోది ఏంటంటే రాజంపేట. ఈ రాజంపేటను కూడా జిల్లాగా మార్చాలని చెప్పి, అంటే జిల్లా కేంద్రం దగ్గరగా ఉండడం కోసం రాజంపేటని జిల్లాగా మార్చడానికి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకోసం అంటే ఇక్కడ ముంపు ప్రాంతాలు, పోలవరం ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ముంపు ప్రాంతాల మండల ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి, ఏ జిల్లాలో కలవాలనేది ఇప్పుడు ఈ రాజంపేటని జిల్లా చేయడం వల్ల స్పష్టత వస్తుంది.
ఓకే, అయితే ఇక్కడ మనం ఇంకొక ముఖ్యమైనటువంటి విషయాలు రెండు తెలుసుకోవాలి. ఇక్కడ జిల్లాలు పునర్వ్యవస్థీకరించడం వల్ల వచ్చేటువంటి అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి? ఫస్ట్ డిసడ్వాంటేజెస్ గురించి మాట్లాడదాం, ఆ తర్వాత అడ్వాంటేజెస్ గురించి మాట్లాడదాం. డిసడ్వాంటేజెస్ ఏంటంటే, డిసడ్వాంటేజెస్లో మెయిన్ ఏంటంటే, ఒకసారి జిల్లాని పునర్వ్యవస్థీకరిస్తున్నాం, కొత్త జిల్లాని ఏర్పాటు చేస్తున్నామంటే అక్కడ సిబ్బందిని ఏర్పాటు చేయాలి, జిల్లా కేంద్రాలు ఏర్పాటు చేయాలి, జిల్లా ఆఫీసులు ఏర్పాటు చేయాలి. ప్రతి ఆఫీస్కి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి కొత్త సిబ్బందిని ఏర్పాటు చేయాలంటే ఎన్నో వేల కోట్ల రూపాయల నిధులు అవసరం అవుతాయి. అసలే మన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అంతంత మాత్రం, ఇలాంటి టైంలో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అంటే కొంచెం సవాల్, మంచి ఛాలెంజ్ లాంటిదే. సో ఇంకొక విషయం ఏంటంటే, అక్కడ ఇంతకుముందు కూడా చెప్పాను, ఏం చెప్పాను, ఒక జిల్లాని మనం మారుస్తున్నామంటే అక్కడ ప్రజలు ఏంటి, వాళ్ళ మనోభావాలతో సంబంధించినటువంటి విషయం. ఇక్కడ అదే సమస్య. ఇక్కడ ప్రజలు ఖచ్చితంగా ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి వెళ్తున్నారంటే అక్కడ ప్రజల అభ్యంతరాలు ఖచ్చితంగా అభ్యంతరాలు అనేవి తెలియజేస్తారు. అంటే ఏ జిల్లా పునర్వ్యవస్థీకరణ జరుగుతున్నా గొడవ జరగడం అనేది సహజం. కానీ వాళ్ళ మనోభావాలకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ప్రభుత్వానికి ఉంది. వాళ్ళని ఒప్పించగలగాలి. ఇదే అతిపెద్ద సమస్య. సో ఈ రెండు సమస్యలు, అంతకు మించినటువంటి పెద్ద సమస్యలు అయితే ఏం లేవు. నెక్స్ట్ ఇక్కడ అడ్వాంటేజెస్ చూద్దాం. అడ్వాంటేజెస్ ఏంటంటే, ఒక్కసారి కొత్త జిల్లా ఏర్పడింది అంటే, జిల్లా కేంద్రం ప్రజలకు అందుబాటులో ఉంది అంటే అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ప్రతి గ్రామానికి అడుగడుగునా విజిట్ చేయడానికి అవకాశం చాలా మెండుగా ఉంటుంది. ఎందుకంటే జిల్లా పరిధి తక్కువే, జిల్లా కేంద్రం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఎక్కడికైనా సరే ప్రజల సమస్యలు పరిష్కరించడం చాలా తేలిక అవుతుంది. ఇదొకటి. అంతేకాకుండా ప్రజలు కూడా తమ సమస్యలను విన్నవించుకోవడానికి కలెక్టరేట్ ఆఫీస్కి రావడానికి చాలా దగ్గర అవుతుంది. ఫస్ట్ది. రెండో అడ్వాంటేజ్ ఏంటంటే, జిల్లా పరిధి తక్కువగా ఉండడం వల్ల ఇక్కడ క్రైమ్ రేటు కంట్రోల్ చేయడం చాలా తేలిగ్గా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మౌలిక సదుపాయాలు, ఈ రోడ్లు కానీ, తాగునీటి సమస్య కానీ, డ్రైనేజీ సమస్య కానీ తీర్చడం, అంటే ఇలాంటి సమస్యలు చాలా తేలికగా క్లియర్ చేసి అభివృద్ధి పందాలో ఆ జిల్లాని నడిపించడానికి చాలా తేలిగ్గా అవకాశం ఉంటుంది. ఎలా అంటే, జిల్లా పరిధి చిన్నదైతే కలెక్టర్ గారికి మ్యాప్ చాలా ఈజీగా కనబడుతుంది. ఎక్కడ డెవలప్ అయింది, ఎక్కడ డెవలప్ అవ్వలేదని చెప్పి ఈజీగా అర్థమవుతుంది. ఆ ప్రాంతాన్ని ఈజీగా డెవలప్ చేసుకోవడానికి కలెక్టర్ గారికి మంచి అవకాశం దొరుకుతుంది. సో ఇప్పుడు మీ ప్రాంతం కూడా కొత్త జిల్లాగా ఏర్పడబోతుందా లేదా అనేది నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియోలో చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ క్లియర్గా అర్థమైంది అనుకుంటే మాత్రమే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.